HBN టీవీకి స్వాగతం. కొండాయి బ్రిడ్జిని సందర్శించిన కాంగ్రెస్ మండలం పార్టీ నాయకులు. పంచాయతీరాజ్ శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశానుసారం DCC జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న, జిల్లా పార్టీ కార్యదర్శి గుడ్ల దేవేందర్ సూచన ప్రకారం మండల పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు ఆధ్వర్యంలో కొండాయి బ్రిడ్జిని వీలైనంత త్వరగా నాణ్యత ప్రమాణాలతో కూడిన బ్రిడ్జిని నిర్మించాలని సదరు నిర్మాణ కాంట్రాక్టర్తో మాట్లాడారు. పనులు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకుని సందర్శించారు. వర్షాకాలం కాబట్టి జాగ్రత్తగా ఉండాలని, పై ఎత్తున వర్షం పడితే కొండాయి వాగు చాలా స్పీడ్గా వస్తుందని, ఆదమరిచి ఉంటే మిషనరీ పనిముట్లు అన్నీ కూడా వాగులో కొట్టుకుపోతాయని తెలియజేశారు. తొందరగా నాణ్యతతో కూడిన పనులు చేపట్టాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి ఖలీల్ ఖాన్, ఎస్టీ సెల్ మండల అధ్యక్షుడు చేల వినయ్, జిల్లా యూత్ కార్యదర్శి M D Ghouse, P S C S society director Vangapatla Ravi, Shapalli గ్రామ కమిటీ అధ్యక్షుడు కుక్కల రాములు, చిన్నబోయినపల్లి గ్రామ కమిటీ అధ్యక్షుడు కుంభం రాజేష్, తిప్పనపల్లి రవీందర్, కోగిళ్ల రాజు, అనిల్, రాఘవయ్య, దబ్బకట్ల సత్యనారాయణ, ఆలం నాగార్జున, బొచ్చు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మరి నచ్చినట్టు చూడు, ఆ వాగు ఇవి ఆ మిషన్ అంతా చూసుకో. బ్రిడ్జిని కూడా చూసుకో.
వాళ్ళు మంచి మంచి గోదావరిలోనే కట్టిన వాళ్ళు ఇదో లెక్క.
పెద్ద కాంట్రాక్ట్.
పెద్ద కాంట్రాక్ట్. అసలు ఇట్లాంటి పట్టాట కానీ అక్క రిక్వెస్ట్ మీద పట్టినట్టు.
సామాన్ ఎంత తగ్గింది?
ఈ మట్టి వెళ్ళిందంటే మామూలుగా
దీన్నే దించింది.
ఈ మట్టి మామూలు గట్టి
ఇది బాగా బాగా గట్టిది అన్న.
ఇది మట్టి తీసి వెళ్ళేదాకా తీయాలి మరి పిల్లలు, అట్లయితేనే వేస్తారు మరి.
అన్న రాని, ఆ మిషన్ కూడా వస్తుంది అన్న, రాని అన్న. ఏ న్యూ టెక్నాలజీ అన్న, అట్లా కాదు. ఇప్పుడు వేసేది ఆ రౌండ్లనే ఆరు వస్తాయి అన్న. ఆరు వచ్చి దాని మధ్య నుండి పిల్లర్ వస్తుంది. ఇవి ఉన్నా అన్న, ఇవి ఆరు వస్తాయి చుట్టూ, దాని మధ్య నుండి పిల్లర్ వస్తుంది అన్నట్టు అట్లా.
బడా కాంట్రాక్టర్ నేను.
అది
ఇంజనీరింగ్ ప్లాన్, వాళ్ళ ప్లానింగ్ వేరే ఉంటుంది కానీ.
మా తమ్ముడు ఉంటాడు.
వాళ్ళ ప్లానింగ్ వేరు. మీ తమ్ముడే ఇన్ఛార్జ్ ఈడ.
అన్న ఫోటోలు తీయలేదు మరి, వీడియోలోనే ఉన్నది.
దగ్గర నుండి కొట్టు.
ఆ టెక్నాలజీ ఏమన్నా తెలియదు మరి. అంతా పడాలి.
ఇటు ఒకసారి బ్రిడ్జి.
ఉందన్న. ఆహా, ఇవంతా పడాలి. అంతా పడతాయి కానీ. గిట్రానే అనిల్ భాయ్ రండి అన్న, ఒక్కసారి రాండి, పోదాం వెళ్దాం. ఆ రోడ్డుకు పోదాం అనిల్.
అక్క పదకొండో తారీఖు ఉంది కానీ ఇటు ప్రోగ్రామ్
పదకొండు అంటే రేపే కానీ పదమూడు.
పదమూడు కదా, అని ఇలా భారత్ బంద్ కదా.
ఈ అబ్బాయి.
ఈ వాగు ఇది అంత ఇది పడుతుంది. వీళ్ళు మొదలు పెట్టేటోళ్ళు అప్పుడు మొదలు పెడితే అన్న ఇవి అయిపోవు.
అయి.